Mangalagiri APSP బెటాలియన్లోని బీటీసీలో ట్రైనింగ్ పొందిన కానిస్టేబుల్స్కు మంగళవారం ఆయుధ పూజ నిర్వహించి ఆయుధాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో BTC principal commandant Nagesh Babu, vice principal ఆశీర్వాదం తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సమ్ టైమ్స్ మ్యాగజైన్ పెట్టి ఫైర్ చేసిన సిచ్యువేషన్ చాలా ఉన్నాయి. నేను కూడా ఒకటి ఫేస్ చేశాను. నా ఎదురుగా నా అదృష్టం బాగుండి నేను చూశాను. నా ఎదురుగా ఒక అతను కూర్చొని, ఎదురుగానే కూర్చొని ఇట్లా అనేసి ఇట్లా ఫైర్ చేయొచ్చు తెలుసా అనబోయాడు. కలకుండా సైడ్కి వెళ్ళిపోయి పక్కన తీసుకుని నేనే ఎమ్మిగనూరులో ఒక డిస్పోజల్కి వెళ్ళి, అప్పుడు నేను ఆరైనా ఆ కుర్రోడు ఆర్ఎస్ఐ, ఏం లేదు నొక్కేసేవాడు అంతే. జస్ట్ ఎందుకో భగవంతుడు కొంచెం కాన్షియస్ ఇచ్చే నేను చూడటం, ఆ చాంబర్ ఫీలింగ్ అవటం చూడటం చూశాను, వెళ్ళి తీసుకున్నాను. సో ఏంటంటే ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న పొరపాటు ఒక జీవితం ఎండ్ అయిపోద్ది. కాబట్టి వెపన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. భగవంతుడితో నిజంగా ఎంత జాగ్రత్తగా ఉంటామో, ఎంత పూజిస్తూ ఉంటామో, వెపన్ కూడా అదే రెస్పెక్ట్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ పడేయటం, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ట్రీట్ చేయటం ఉండకూడదు. దాన్ని ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలి, రెస్పెక్ట్ చేయాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. కాబట్టి మీరు ఒక మంచి జవాన్గా ఇదవ్వాలంటే మీకు కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుందో తెలుసు మీ మీద. మీకు ఫిజికల్ ఫిట్నెస్ ఒకటి, ఫైరింగ్లో బాగా ఫైరింగ్ చేసేవాడికి విపరీతమైన కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంటుంది. కాబట్టి ఆ సూత్రాలను నేర్చుకోండి. ఆ హోల్డింగ్ అంటారు, ఎయిమింగ్ అంటారు, ట్రిగర్ ఆపరేషన్, ఈ గోల్డెన్ ప్రిన్సిపల్స్ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా బాగా జాగ్రత్తగా నేర్చుకోండి. అవి వాటి మీద మంచి పట్టు సాధించండి. బెస్ట్ ఫైరర్స్ అవ్వండి. బెస్ట్ జవాన్స్గా మనము ఏపీఎస్పీని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి మీరే నాందవ్వాలని కోరుకుంటూ, ఈ ఏవైతే ఇప్పుడు చెప్పారో వాటన్నింటినీ పాటిస్తూ మంచి ట్రైనర్స్గా, మంచి కానిస్టేబుల్స్గా రూపొందాలని కోరుకుంటూ thank you so much.